sadasivpet వీరశైవ లింగాయత్ సమాజం ఆధ్వర్యంలో మన సదాశివపేటలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క మల్ల యుద్ధం kusthi పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి కర్ణాటక, మహారాష్ట్ర, అదేవిధంగా నారాయణఖేడ్, ఉమ్మడి మెదక్ జిల్లాలోని నారాయణఖేడ్, నిజామాబాద్ నుంచి మల్లయుద్ధ వీరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మహాత్మా బసవేశ్వరుని ఎనిమిది వందల తొంభై రెండవ జయంతిని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మొట్టమొదటిసారి మన సదాశివపేటలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమంలో దాదాపు యాభై మంది మల్లయుద్ధ వీరులు పాల్గొని బహుమతులు గెలుపొందడం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు sadasivpet వీరశైవ లింగాయత్ సమాజం వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ kusthi పోటీలు తిలకించడానికి sadasivpet పట్టణంలోని ప్రజలే కాకుండా చుట్టుముట్టు ఉన్న గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మొట్టమొదటిసారిగా మన సదాశివపేటలో ఇలాంటి kusthi పోటీలు నిర్వహించడం చాలా బాగా అనిపించిందని వచ్చినటువంటి ప్రేక్షకులు తెలియజేశారు. అదేవిధంగా ఈ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ నిర్వహించాలని sadasivpet వీరశైవ లింగాయత్ సమాజానికి అభినందనలు తెలుపుతూ మరొకసారి అందరికీ మహాత్మా బసవేశ్వరుని జయంతి శుభాకాంక్షలు.
అన్న గట్టిగా ఉన్నారు.
పడితే బ్లూ కలర్ షర్ట్ అన్న పడితే లేకపోతే అన్న పడితే జల్దీ పడతారు ఇద్దరికి ఎవరో జల్దీ పడతారు ఇద్దరు. ఇద్దరికి ఎవరో జల్దీ పడతారు కింద. గట్టి ఉంది టీం వైజ్.
వాళ్ళకి అర్థమైతలేదు. కరెక్ట్ కరెక్ట్ చేయండి. ఎవరు వేడుతున్నారు? అరవింద్ అరవింద్ సాయిలు.
మైదానంలో అరవింద్ సాయిలు ఒకరికొకరు తలపడుతున్నారు. గెలుపు ఎవరిదో వేచి చూద్దాం. sadasivpet పట్టణంలో వినూత్నంగా చేపట్టినటువంటి కుస్తీల పోటీ కార్యక్రమాన్ని తిలకించడానికి పట్టాగ్రేసర్లంతా ప్రజలు కూడా తరలి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరికొద్ది సేపట్లో ముగియనున్నాయి. అరవింద్ కంటి, సాయి మామిడి నువ్వా నేనా అన్నట్టుగా కుస్తీ పోటీలో తలపడుతున్నారు. ఎవరికి ఎవరు తీసుకోరన్నట్టుగా మల్ల యుద్ధం చేస్తా ఉన్నారు.
Ready Arvind versus Sai. వచ్చే సాయిలు అరవింద్ గారు తలపడుతున్నారు.
అరవింద్ సాయి కుస్తీ పోటీల్లో తలపడుతున్నారు. నువ్వా నేనా అని రసవత్తరంగా పోటీ జరుగుతుంది.
దిగాల
వారి గెలుపును మరి కొద్ది క్షణాల్లో చూడబోతున్నాం.
కొంచెం పక్కకు జరగాలి.
చాలా గట్టిగా తలపడుతున్నారు, ఒకరిని మించి ఒకరు, ఎవరు తగ్గేదిలే అన్నట్టుగా కుస్తీ పోటీలో తలపడుతున్నారు అరవింద్ సాయి.
బలాబలాలు చేసుకుంటారు. ఇద్దరు కూడా యువకులు చాలా పట్టుతో ఉన్నారు. మంచి టెక్నికల్ గా యాక్టివ్ గా. మల్లయుద్ధం అంటే మజా కాదు. మల్లయుద్ధం అంటే వ్యక్తికి వ్యక్తికి దేహదారుఢ్యం బలాఢ్యంగా ఉండి ఒకరికొకరు ఒక ట్రిక్ ప్రకారం తలపడమే మల్లయుద్ధం. ఆగమాగం ఒకరి మీద ఒకడు ఒకరి మధ్య గుంజుడు కాదు. ఒక ట్రిక్ ప్రకారం ఒక పద్ధతి. అరవింద్ గారికి ఐదు వందల రూపాయలు బెట్టింగ్ పెట్టిండ్రు. మరి సాయి మీద ఎవరైనా ముందుకు రావాలని కోరుతున్నాము. ఐదు వందల రూపాయలు అరవింద్ సాయి తలపడుతున్నారు.
ఐదు వందలు శ్రీశైలం గారు సాయిల మీద బెట్టింగ్ చేశారు. మరి ఇద్దరు కూడా బలా బలాలు చూసుకుంటున్నారు. తగ్గేది లేదు. దేఖ్ లేంగే అంటే దేఖ్ లేంగే, బస్తీ మే సవాల్. Come on come on come on come on. Good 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 good, no problem no problem, once more try. ఐదు వందలు పోతున్నాయి ఇప్పుడు, శ్రీశైలంపై పోతున్నాయా? శ్రీశైలం పోతున్నాయి ఇప్పుడు. ఏ ఎక్కడో ఇద్దరు సమానం ఉంటాయి, ఇద్దరు కూడా చాలా సమానంగా తలపడుతున్నారు. ఒకరికంటే ఒకరు ప్రవీణులుగా ఉన్నారు. ఎవరేం తగ్గేది లేదు, ఎవరేమి కింద పడేది లేదు, ఎవరు కూడా కింద పడే పరిస్థితిలో లేరు, ఎవ్వరు కూడా ఓటమి లేదు. ఇద్దరు కూడా బలాబలాలు అర్జునుడికి శ్రీకృష్ణునికి ఎట్లయితే పోరాటం జరిగిందో ఎవ్వరు కూడా ఓడిపోకుండా చాలా సమన్వయంతో వారు పోటీ తత్వంతో ఉన్నారు. మరి మంచి ఉపాయంతో ఉన్నారు, ఎవరు ఓడి పడకుండా మంచి గెలిచాడు. Very good very good. అనేక రకాలుగా క్రీడలు ఉంటాయి. మరి మల్ల యుద్ధం అని అనాదిగా మన చరిత్ర లోపల కూడా భీముడు, నకులుడు, సహదేవుడు, పంచ పాండవులు కానీ దుర్యోధనుడు కానీ భీముడు దుర్యోధనుడు ఆ మల్ల యుద్ధం లోపల పోరాటం చేసినటువంటి చరిత్ర మనకుంది. కాబట్టి మళ్ళీ ఒకసారి మన సమాజం తరపు నుండి గతాన్ని పునరాలోచించి సమాజానికి ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు అందించాలి. గత చరిత్రను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగిపోవాలి. ప్రతి ఒక్క యువకుడు కూడా దేహ దారుఢ్యంతో ఉండి తన జీవన శైలిలో తనను తాను సంరక్షించుకోవడానికి నిరంతరం కూడా ప్రయత్నించాలి. ధన్యవాదాలు తమ్ముడు. ఏం పేరు తమ్ముడు? తలపడుతున్నారు తలపడుతున్నారు
అందరూ ఆన్లైన్ చేసింది.
ఎత్తులపై ఎత్తేస్తూ. మరి ఇంకా అయిపోలేదు. వీరేశం సార్ చాలా ఉల్లాసంగా ఉన్నారు, లేదు బేతయ్య ఉల్లాసంగా ఉన్నారు. మరి ఇద్దరు కూడా సమోచితంతో పోరాడుతున్నందుకు మరి ఇద్దరు కూడా గెలవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరో ఒకరు మరి ఇంకెవరైనా బెట్టింగ్ పెట్టాలంటే కూడా ఎవరినైనా బెట్టింగ్ చేయండి. బెట్టింగ్ అంటే ఇది కోడి పందాల ప్రోగ్రాం కాదు, ఇది మల్ల యుద్ధం.
బహుమతి ప్రకటించారు. మరి దీనిపైన ఇంకెవరైనా వారికి ఉత్సాహాన్ని కల్పించడానికి మనం ప్రయత్నించాలి. ఒకసారి చప్పట్లు కొడితే వాళ్ళకి దుప్పట్లు ఉంటే ఒకసారి చప్పట్లు కొట్టుడి. మహాత్మా బసవేశ్వర మహారాజుకి ఒకసారి చప్పట్లు కొట్టు. లేని వాళ్ళు కొట్టకుండా ఉన్నోళ్ళు కొట్టు చప్పట్లు. లేదు ఉన్నోళ్ళు కొట్టు, ఏం ఇబ్బంది లేదు.
ఈనాటి కుస్తీ పోటీల విజేతలకు మన పిల్లోడి విశ్వనాథం గారు యాభై గ్రాముల వెండి తొడుగును మొదటి బహుమానంగా, ముప్పై గ్రాముల వెండి తొడుగును రెండవ బహుమానంగా వారి సొంత నిధులతోటి అందజేయడం జరుగుతుంది. క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా తెలియజేస్తాం.
కమాన్ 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 బేతయ్య కమాన్ అవుతుంది నీతోటిగా. కమాన్ ఎత్తే అంజన ఎత్తే ఇక అయింది అయిందిగా తీసుకో పవాన్ అంది తెస్తే పని. కమాన్ కమాన్ అంజనా తీసుకో, దమ్ము తీసుకో. కమాన్ అంది చూడు, ఫస్ట్ అటమే ఫస్ట్ అటాకే కొట్టు చూడు, కొట్టు. కమాన్ పైల్వాన్ కమాన్ పైల్వాన్. అటాకింగ్ ఎవరు ఆడతలేరు, డిఫెన్స్ ఆడుతారు. అటాకింగ్ ఆడాలి, ఇద్దరు కూడా అటాకింగ్ ఆడాలి. ఇది ఇద్దరు డిఫెన్స్ చేస్తారు, డిఫెన్స్ చేయకండి, ఎవరైనా అటాకింగ్ ఆడండి. బేటా బేటా అటాకింగ్ ఆడు, అటాకింగ్ ఆడు. కమాన్ కమాన్ అటాకింగ్ కమాన్ మత్ చేసేస్తారు మీరు అటాకింగ్ ఆడితే. అటాకింగ్ ఆడాలి. కమాన్ కమాన్ వెంకట్. ఓకే లేకపోతే అంజనా నువ్వు అటాకింగ్ ఆడు. అటాక్ చేయని అయితే డిఫెన్స్ ఆడకండి. సెకండ్ రౌండ్ అటాకింగ్ మీద బెట్టింగ్ కట్టిన వాళ్ళే వాళ్ళు ఉత్సాహంగా వాళ్ళు ఆ బరిలో. Only five minutes game for you.
ఐదు నిమిషాల ఆట మాత్రమే ఉంది. ఈ ఆటలో గెలుపోటములు చూసుకోవాలి. Come on come on come on come on come on come on Anji, ప్రాణం పైన ఇటువరకు కింద ఈ పాలు ఇవ్వలేడు. No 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 no. అరే బాబు, age is just number, age is just number. వయస్సు అనేది నంబర్ మాత్రమే. సాయిలు వర్సెస్ సాయి కుమార్, పెద్ద మనిషి సాయిలు వర్సెస్ సాయి కుమార్, సాయిలు వర్సెస్ సాయి కుమార్. బరువుతోటి లెక్క కాబట్టి సాయిలు అయిపోలే అయిపోలే నడవండి అయితే నడవండి. సాయిలు వర్సెస్ సాయి కుమార్. కాదు కాదు, కొంచెం గరం కాలేదు బాడీ, గరమైనాక రిజల్ట్ ఏదో తెలుస్తుంది. సాయి కుమార్ సాయిలు లేవనెత్తేస్తాడు. ఇద్దరు సమా ఉజ్జీలు లేరు. ఎందుకంటే ఆ పెద్ద మనిషి ఏజ్లో పెద్ద ఆయన ఒకటి, రెండవది బాడీ గరం లేదు, మూడోది బరువు ఎక్కువ. కాబట్టి పోటీ ఉన్నప్పుడు వయస్సు బరువు, వయసు లేకున్నా సరే బరువు అయితే సమానంగా ఉండాలి. ఎవరైతే బాడీ వెనక బ్యాక్ ఎవరిదైతే ఇద్దరు పోటీదారులను ఈపు ఎల్లెంకల పడుతుందో ఈ పలిగిపోతుంది అంటారు చూడండి, అట్లా ఈపును కింద భూమి చేస్తే వాళ్ళు గెలిచినట్టు. ఎట్లనన్నాయి ఎప్పుడన్నాయి ఆ వెయిటింగ్ కోసమే జరుగుతుంది kusthi పోటీ. సో ఆ క్రీడ ఊకేనే కాదు, ఊకేనే వాళ్ళంటే వాళ్ళు పడతామంటే కలవది. దొరికింది దొరికింది అంజీ, ఛాన్స్ ఇరవై దొరికితే. కమాన్ అంజీ, చూడు ఫస్ట్ అటెంప్ట్ ఫస్ట్ అటెంప్ట్ కొట్టు చూడు, కొట్టు. కమాన్ పైల్వాన్, కమాన్ పైల్వాన్. అటాకింగ్ ఎవరు ఆడతలేరు, డిఫెన్స్ ఆడుతారు. అటాకింగ్ ఆడాలి, ఇద్దరు కూడా అటాకింగ్ ఆడాలి. ఇది ఇద్దరు డిఫెన్స్ చేస్తారు, డిఫెన్స్ చేయకండి ఎవరైనా అటాకింగ్ ఆడండి. బేటా బేటా అటాకింగ్ ఆడు, అటాకింగ్ ఆడు. కమాన్ కమాన్ అటాకింగ్ కమాన్. మచ్చ వస్తుంది మీరు అటాకింగ్ ఆడితే. అటాకింగ్ ఆడాలి. కమాన్ కమాన్ వెంకట్. ఓకే, లేకపోతే అంజనా నువ్వు అటాకింగ్ ఆడు. అటాక్ చేయలేకపోతే డిఫెన్స్ ఆడకండి. సెకండ్ రౌండ్ అటాకింగ్ కావాలి. ఇలాంటి క్రీడాకారులే తయారు కావాలి, అక్బర్ రోబోట్లే తయారు కావాలి. ఏ కొట్టుకుని లేదు, కోచ్ ఉంటాడు ఇక్కడ రా బిడ్డ. ఏ పైల్వాన్ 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 ఇక్కడ ఇక్కడ పటేల్ ఇక్కడ పంపించారా వాళ్ళ ఎంపైర్ శీలమల్లన పటేల్ వాళ్ళ గోర్లు లేకుండా అది లేకుండా చూడు. కమాన్ పటేల్, ఎవరు ఎవరు దమ్మడితే కొల్లేగలం చూడు. ఏ శీలమల్లన పటేల్ కొట్టు కొట్టిండు పైల్వాన్. అబ్బా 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 ఎబ్బా ఎబ్బా ఏమైనా కానీ ఈరోజు ఎట్లయినా కానీ ఎట్లయినా కానీ ఏమైనా కానీ ఈరోజు ఎక్కడ ఈరోజు ఏమైనా కానీ ఇక బతికేది లేదు. పైల్వాన్ చూడతా, పైల్వాన్ ఎత్తై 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 ఎత్తై. కమాన్ రే కమాన్ రే కమాన్ రే కమాన్ రే కమాన్ రే. చిక్కే బిడ్డ, చిక్కేరా చిక్కేరా. కాలే కాలే పటేల్ చూడాలే పోటీ. కమాన్ శభాష్. కాలు చిక్కించుకున్నాడు. కాలు దొరికిందంటే టైము మాక్సిమం చివరి వరకు కూడా ఓటమిని ఒప్పుకుంటలేడు. Yes, come on come on come on come on come on. పడతలేదు బాడీ, లేదు లేదు. సప్పుడు సప్పుడు.
నిర్వహించడం చాలా ఆనందదాయకం. వాళ్ళు వారి యొక్క పర్ఫార్మెన్స్ ను చాలా అద్భుతంగా ప్రదర్శిస్తున్నారు. వారందరికీ, క్రీడాకారులందరికీ కూడా అభినందనలు. ఇదే స్ఫూర్తితోటి ప్రతి కార్యక్రమంలో ముందుకు సాగాలని చెప్పి వారితో కోరుతున్నారు.
సాయిలు మీద ఉల్లిగడ్డల నాగన్న ఐదు వందల రూపాయలు బహుమతి. సౌండ్ తక్కువ చేయరా? సాయిలు సాయిలుపై నారాయణ ఖేడ్ అంజీ చూడాలి. నాకు తెలిసి బీబీపేట సురేష్ గెలుస్తాడు అనుకుంటున్నా. ఇద్దరు పైల్వాళ్ళని తీసుకొచ్చిండు. ఇద్దరు పైల్వాన్లు భారీ పైల్వాన్లను తీసుకొచ్చిండు. మన జనార్దన్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రెస్ మన కేటీపీ సంగమేశ్వర ప్రింటింగ్ ప్రెస్ గారికి స్వాగతం సుస్వాగతం సార్. జనార్దన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి అన్న క్షమించాలి. ఏం పేరు మీది? రిషికేష్ వర్సెస్ కార్తీక్ శభాష్. ఇద్దరు అనిల్ రెడీగా ఉండండి. కిలమలన్న పక్కన దగ్గరికి రండి. చూడాలి, చూడండి. నాకైతే సురేష్ సాయిలు చేయి లోపల మనము బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐ టెస్టులు చేస్తే వాటి లోపల కొంచెం కూడా కొవ్వు కనిపించదు. ఆయన ఉక్కు గుండె అయినది ఎట్లా కనిపిస్తున్నది? ఉక్కు గుండె ఉన్నోళ్ళు బక్కగా ఉన్నోళ్ళు మామూలు కాదు, ప్రభంజనం సృష్టిస్తారు. ప్రభంజనము ఆయన ఏమొచ్చే వెనకొచ్చి ఆయన చూసినట్టే ఉన్నాడు స్వామిక. జన మనిషి చూస్తే సన్నమున్నాడు, కరెంటు వైర్ లెక్క. కానీ చెయ్యి చెయ్యి చూడు ఎట్లా ఒక్కొక్క నరము ఒక్కొక్క మజిల్ స్ట్రాంగ్ గా కనిపిస్తున్నది. అట్లాంటి కండరాలు అట్లాంటి శరీరం కలిగి ఉండాలి యువకులకు. ఎలాంటి రోగమే ఉండదు, ఏ బీమారే చక్కగా ఆరోగ్యంగా ఉంటారు. ఇలా వాళ్ళని చూసి ఒక కొద్ది మంది అయినా వ్యాయామం పట్ల ఆసక్తి కలిగించుకుంటే మంచిగా ఉంటది. చాలా బక్కగా ఉన్నాడు మనిషి, కానీ పనితనం ఎట్లున్నది. మనిషి మనం ఏమనుకుంటాం, మీ అమ్మ సన్నం ఉన్నాడు సాయిలు లేవటెత్తేద్దాం అనుకుంటారు, ముట్టుకుంటే తెలుస్తుంది ఆడ ఎట్లున్నదో. కమాన్ కమాన్ సాయిలు, కమాన్. వా, ఏమి తేజస్సు బిడ్డ. నారాయణపేట వజ్రాలు వీరు. మాకు నారాయణపేటలో వివిధమైన భాష, కన్నడ, మరాఠీ, గోర్మాటి, ఇన్ని భాషలు, తెలుగు, హిందీ, ఉర్దూ, అన్ని భాషల్లో ఏమంటారు తెల్మడకేసింది.
వెండి తొడుగును తీసుకోవాల్సిందిగా కోరుతున్నా. మొదటి బహుమతి బహుమతిగా యాభై గ్రాముల వెండి తొడుగును, అలాగే రెండవ బహుమతిగా సురేష్ కు ముప్పై గ్రాముల వెండి తొడుగును అధ్యక్షుడు గారు కలిగిస్తున్నారు. ఈ బహుమతులు.